బాబాయి ఇల్లు, నాయుడు బాబాయి ఇల్లు సార్, సొంత బాబాయ్.
చనిపోయే రోజుకి ఎక్కడ ఉండేవాడు?
సెంట్రల్ అద్దెంట్లో ఉంటున్నాడు.
ఆ ఇల్లు ఎవరిది?
అది వాళ్ళది.
చౌదరిస్తా?
వాళ్ళిద్దరు మామూలు ఒక ఒక దగ్గర పని చేస్తూ ఉన్నారు కాబట్టి.
అలా కాదు, ఇప్పుడు ఆ మన తిరుమల శెట్టి మన నాయుడు లక్ష్మీనాయుడు లక్ష్మీనాయుడు అద్దెకుండే ఇల్లు ఎవరిది?
మా వేరే వేరే వాళ్ళది.
కమ్మాళ్ళది కదా.
అవునవును,
ఇప్పుడు ఈ చంపినాడికి ఏమవుతారు ఆ ఇల్లు గల్లు?
వాళ్ళు దూరం బంధువులు కానీ బంధువులే, దూరం బంధువులు.
ఆ అబ్బాయిని చంపేసి చెరపట్టాలని వాడు దాన్ని ఎదురు తిరిగినందుకు వాళ్ళ కుటుంబం మొత్తం వెళ్ళి ఒకరోజు ప్రశ్నించినందుకు మరుసటి రోజు చంపారు. కాజ్ ఆఫ్ మర్డర్ ఇదే. ఇది సభ్య సమాజం ఎవరైనా అంగీకరిస్తారా? ఇక్కడ ఏమైనా రాజకీయం ఉందా? అయితే ఇక్కడ కులాల గురించి మాట్లాడ ఆడుతున్నాను. ఇక్కడ ఖచ్చితంగా కులాల గురించి ఎంతో కొంత ఇక్కడ కాపుల పరిస్థితి సామాజికంగా వాళ్ళు ఆ స్థితిలోనే ఉన్నారు. పాపము వాడు ఏదైతే చెప్తున్నాడో కమ్మ కులస్తుడు అని చెప్పి వాళ్ళకి సహజంగా ఇక్కడ అప్రహెన్షన్ ఉంటుంది. పది మంది ఉండొచ్చు, మా ప్రభుత్వం అనే భావన వాళ్ళు ఉండొచ్చు, కానీ ఆ ప్రభుత్వం అందరిది. కమ్మ కులస్తులతో పాటు అన్ని కులాలు ఆ పార్టీ ఎన్టీ రామారావు పెట్టిన దగ్గర నుంచి హైయెస్ట్ అన్ని కులాలు ఓట్లేసినాయి ఆ తెలుగుదేశం పార్టీకి. ముఖ్యంగా ఈ కాపులు కూడా వేశారు. పవన్ కళ్యాణ్ గారు ఒక మాటకి కట్టుబడి తొంభై శాతం కాపులు ఓట్లేశారు. అది మా ప్రభుత్వం, మన ప్రభుత్వం. ఇక్కడ కులాల గురించి మేము మాట్లాడటానికి రావట్లా. దయచేసి single point demand, independent enquiry, స్థానిక పోలీసులతోటి ఏ రకమైనటువంటి సంబంధం లేనటువంటి ఒక ఎంక్వైరీ వేయాలి. జ్యుడిషియరీ ఆఫీసర్ అయితే చాలా సంతోషం, లేదనుకుంటే కనీసం అత్యంత నీతివంతమైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్ని పెట్టి ఏ కులస్తుడైనా మాకు అభ్యంతరం లేదు. మా కులం వాళ్ళని మేము అడగట్లే, ఇక్కడ కులాల ప్రస్తావన మేము తేటలా. ఒక అధికారి చేత విచారణ చేయించి సాధ్యమైన తొందరగా ఎంక్వైరీ పూర్తి చేసి ఛార్జ్షీటు కోర్టులో ప్రజెంట్ చేసి ఆ విచారణ కూడా ట్రయల్ కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి పూర్తి చేయించి ఆ హరిశ్చంద్ర ప్రసాద్ అనే కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే క్రూర మృగానికి సాధ్యమైన తొందరలో మరణశిక్షో లేదా న్యాయస్థానం విధించే ఏ శిక్షో వాడు జైలు నుంచి బయటికి రాకముందే శిక్ష పడాలనేదే ఈ కుటుంబ తాలూకా కానీ మా తాలూకా సింగిల్ పాయింట్ డిమాండ్ తప్పి మరలా నిన్నేదో లోకల్ ఎమ్మెల్యే వచ్చి పరామర్శించి నీకు అవుట్ సోర్సింగ్ ఇస్తాం, డబ్బులు ఇస్తాం, బహుశా అవి నేను వద్దని నేను చెప్పను, కానీ వాటికి పాల్పడైతే వీళ్ళు ఇక్కడ జీవనం గడుపుతున్నారని నేను అనుకోవట్లా. దయచేసి మీరు చేసినా చేయకపోయినా అది ఇమ్మెటీరియల్. మీరు వీలైతే చేయకుండా ఉంటే కూడా సంతోషమే, ఎందుకంటే వాళ్ళని ఆదుకోవటానికి చాలామంది ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో. కాపు కులస్తులేమి ఇక్కడ జోబులు కొడతాను అడుగుతుంటాను బతకట్లా. తల ఒక వంద రూపాయలు ఇచ్చినా కానీ మా కులం వాళ్ళు వాళ్ళకి ఐదు కోట్లు వస్తాయి రేపు సాయంత్రానికి. దయచేసి డబ్బులతో ముడిపెట్టద్దు, కులాన్ని కూడా మీరు తక్కువగా చూడాలి. మా ప్రభుత్వమే ఉంది, మా కులం ఉందే ఉందని దయచేసి తేవద్దు. అది మీ ప్రభుత్వం కాదు, ఇది ప్రజల ప్రభుత్వం. కాపు కులస్తులు కూడా మెజార్టీ ఓట్లు వేశారు.
ఇది ప్రాథమికంగా మాత్రమే నేను వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ సమక్షంలో ఆ అమ్మాయి అంతర్లీనంగా బయటికి చెప్పుకోలేనటువంటి బాధని ఇప్పుడు దాకా సుమారుగా గంట పైన విన్నాము. వాళ్ళ విన్న తర్వాత మాకు నిజంగా ఇంత దుర్మార్గమైనటువంటి విషయం అని తెలియదు, పూర్తి స్థాయిలో తెలియదు. పది మందితో మాట్లాడితే ఘర్షణ, ఏదో విషయం కాడ ఘర్షణ, అమ్మాయి కాడ ఘర్షణ, రకరకాలు చెప్పారు. ఆ అమ్మాయిని ఏకపక్షంగా ఫస్ట్ రోజు నుంచి చెరబట్టాలని వేధించాడు. ఇంకా రెండో మోటివ్ లేదు, అది వాళ్ళ కుటుంబం మొత్తానికి కూడా తెలుసు. కానీ ఇక్కడ బయట చెప్పి దాన్ని అధిగమించి బయటకు రా వచ్చే శక్తి, సామాజిక శక్తి వాళ్ళకి లేనందువల్ల సమాజానికి తెలియదు. ఇది వాస్తవం. దీనికి న్యాయం జరగటం అంటే ఎంక్వైరీ చేసి వాడికి ఖచ్చితంగా న్యాయస్థానంలో వాడు జైల్లోంచి బయటకు రాకముందే వాడు వాడికి సహకరించినటువంటి ఇంకొంతమంది జులై బ్యాచ్ ఉన్నారు, వాళ్ళకి శిక్ష పడాలి. ఇది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.